ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటేనే ప్రకృతి వనరులకు గుమ్మం లాంటిది. గుండె నిండా పారే గోదారి, ఒడి నిండా పంటలిచ్చే భూములు ఖమ్మం జిల్లా సొంతం. వరితో పాటు అనేక ఉద్యాన పంటలు సమృద్ధిగా పండే జిల్లా. మౌలిక వసతులతో పరిశ్రమల ఏర్పాటుకి కూడా ఎంతో అనువైన జిల్లా ఇది. కానీ ఆ దిశగా అడుగులు మాత్రం పడ్డం లేదు. అనేక వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేసే అవకాశాలు, ప్రతిపాదనలు ఉన్నప్పటికీ అమలుకు నోచుకోవడం లేదు. ఎందుకు ఈ పరిస్థితి? ఖమ్మం జిల్లాలో కీలక పరిశ్రమలు ఏర్పాటు కాకపోవడానికి కారణం ఏంటి?
పచ్చని అడవులు, పారే జీవనది, సింగరేణి బొగ్గు గనులతో పాటు ఎన్నో వనరులు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నాయి. అనేక పంటలు సమృద్ధిగా పండుతాయి. ఇక్కడ వ్యవసాయ ఆధారిత పంటలు ఏర్పాటు చేసేందుకు అన్ని రకాల అర్హతలు ఉన్నాయి. పలువురు కలెక్టర్లు, మంత్రులు సైతం ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్తో పలుమార్లు చర్చించిన దాఖలాలున్నాయి. పరిశ్రమలు ఏర్పాటు చేస్తే యువతకు ఉపాధి కల్పించడంతో పాటు జిల్లాను వేగంగా అభివృద్ధి చేయొచ్చు. కానీ ఇవన్నీ మాటలు, రికార్డులకే పరిమితమయ్యాయి తప్ప కార్యరూపం దాల్చలేదు.
కొత్త పరిశ్రమలు స్థాపించాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క ప్రభుత్వానికి కానీ చిత్తశుద్ధి లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఏది కూడా ఇక్కడ పరిశ్రమలు స్థాపించాలి. ఏదైతే యువశక్తి నిర్వీర్యమవుతుంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు వనరులు నిండుగా ఉన్నా ఆ దిశగా అడుగులు మాత్రం పట్టలేదు. పినపాక, కరకగూడెం, చెర్ల, అశ్వాపురం, దమ్మపేట, బూర్గంపహాడ్, ఇల్లెందు, ములకలపల్లి, కొత్తగూడెం, పాల్వంచ ప్రాంతాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు స్థాపించేందుకు అన్ని అవకాశాలు ఉన్నట్లుగా పరిశ్రమల శాఖ గుర్తించింది. పాల్వంచలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు పేరుతో 3 ఏళ్ల క్రితం అధికారులు హడావుడి చేశారు. స్థలాన్ని కూడా గుర్తించారు. కానీ ఆ తర్వాత మర్చిపోయారు.
కేవలం అశ్వరావుపేట, దమ్మపేట ఇలాంటి చోట్ల పామాయిల్ తోటలు విపరీతంగా ఉన్నాయి. ఆ పామాయిల్ తోటల్లో అక్కడ మనం క్రూడ్ ఆయిల్ తయారు చేసుకోవడానికి అవసరమైనటువంటి పామాయిల్ ఫ్యాక్టరీస్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించడం లేదు. అట్లాగే ఈ జిల్లాలో మామిడి తోటలు, అట్లాగే పండ్ల తోటలు కూడా విస్తారంగా పండుతూ ఉన్నాయి. మామిడి ప్రాసెసింగ్ యూనిట్ కూడా తయారు చేయడానికి అవకాశం ఉంది. ఆ రకమైన పరిశ్రమలు ఏర్పాటు చేసేదానికి కూడా ఈ జిల్లాలో అవకాశం, అట్లాగే వనరులు ఉన్నాయి. అయినా సరే ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.
అలాగే జిల్లాలో మిర్చి, మామిడి, చింతపండుతో పాటు ఇతర పండ్ల తోటలు ఎక్కువగా ఉన్నాయి. 4000 టన్నుల నుంచి 6000 టన్నుల సామర్థ్యం కలిగిన 5 నుంచి 10 వరకు కోల్డ్ స్టోరేజీల్ని దమ్మపేట, అశ్వరావుపేట, బూర్గంపహాడ్, జూలూరుపాడు, సుజాతానగర్, కొత్తగూడెం ప్రాంతాల్లో స్థాపించేందుకు అవకాశముందని పరిశ్రమల శాఖ గుర్తించింది. మామిడి, జీడి మామిడి సాగు దాదాపు 20,000 ఎకరాలకు పైగానే ఉంది. అంటే 5 నుంచి 10 వరకు ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాట్లకు అవకాశాలున్నాయి. ఇకపోతే జిల్లాలో ప్రస్తుతం 3 పారాబాయిల్డ్ రైస్ మిల్లులున్నాయి. మరో 20 నుంచి 25 వరకు రైస్ మిల్లులు ఏర్పాటు చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా 15 లక్షల క్వింటాళ్లకు పైగా పత్తి దిగుబడి జరుగుతోంది. పత్తికి సంబంధించిన అనుబంధ పరిశ్రమలు సైతం ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రస్తుతం జిల్లాలో 3 జిన్నింగ్ మిల్లులు మాత్రమే ఉన్నాయి. మరో 3 మిల్లులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని స్థానికులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఫుడ్ ప్రాసెసింగ్, ఇతర బీడీ పరిశ్రమ, అట్లాగే మామిడి తాండ్ర, ఇట్లాంటి అనేక పరిశ్రమలు ఇక్కడ పెట్టడం ద్వారా ఇల్లందుకు పూర్వవైభవం తేవచ్చు. ఇక్కడ పెద్ద ఎత్తున చింతపండు దొరుకుతుంది, పెద్ద ఎత్తున జీడి గింజలు దొరుకుతున్నాయి. వీటన్నిటికీ సంబంధించినటువంటి అనేక రకాలమైనటువంటి పరిశోధన చేసే కేంద్రాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించినట్టు అవుతుంది.
రాష్ట్రంలోనే అత్యధికంగా జిల్లాలో ఆయిల్ పామ్ సాగవుతోంది. ఈ క్రమంలో పామ్ ఆయిల్, కొబ్బరి బోర్డు ఏర్పాటు చేయాలని ఈ ప్రాంత రైతులు కోరుతున్నారు. అలాగే ఇల్లెందు, టేకులపల్లి, గుండాల, అళ్లపల్లి ప్రాంతాల్లో మొక్కజొన్న ఆధారిత పరిశ్రమలకు అవకాశాలున్నాయి. గత ప్రభుత్వాలు జిల్లాను పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వమైనా తగిన ప్రాధాన్యం కల్పించాలనేది స్థానికుల కోరిక.
బీఆర్ఎస్ ప్రభుత్వం అశ్వారావుపేట, దమ్మపేట మండలాల్లో ఎక్కువ పామాయిల్, కొబ్బరి ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది. అలాగనే జీడి, మామిడి కూడా ఉన్నాయి. అనేకమైన పంటలకి మంచి వసతి గల భూములు, వాతావరణం కూడా బాగుంది కాబట్టి ఇక్కడ గత ప్రభుత్వం వంటి పామాయిల్ రీసెర్చ్ సెంటర్ పెడతానని మరి వాగ్దానం చేసింది. మరి ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం చేయలేని పని ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ప్రస్తుత ప్రభుత్వంలో ఖమ్మం జిల్లాకు చెందిన భట్టి, పొంగులేటి, తుమ్మల మంత్రులుగా ఉన్నారు. కీలక శాఖలు కూడా వీళ్ల చేతిలోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడైనా పరిశ్రమల ఏర్పాటు జరుగుతుందని గత ప్రభుత్వం ప్రతిపాదనలు కార్యరూపం దాల్చుతాయని స్థానికులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఫుడ్ పార్క్ ఏదైతే గవర్నమెంట్ ఆనాడు ప్రతిపాదన పెట్టి తీసుకున్నదో అది సఫలీకృతం అయితే అనేది నేను చెప్తాను. తప్పనిసరిగా అక్కడ ఫుడ్ పార్క్ ఏర్పాటు చేయాలి, కొబ్బరి బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ ప్రాంత రైతుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, మన జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కూడా దాని మీద శ్రద్ధ పెడతారని కొబ్బరి రైతు సంఘం తరపు నుంచి రాష్ట్ర సెక్రటరీగా నేను రైతాంగాన్ని తరపున ఈ సందర్భంగా TV9కి విజ్ఞప్తి చేస్తూ.
ఇక గోదావరిని ఆనుకుని ఉన్న ఏజెన్సీలో అటవీ ఉత్పత్తుల్ని ప్రోత్సహించే విధంగా చిన్న తరహా కుటీర పరిశ్రమలకు మంచి అవకాశాలున్నాయి. కానీ గిరిజనుల అభివృద్ధికి కృషి చేయాల్సిన ఐటీడీఏ పెద్దగా పట్టించుకోవడం లేదన్న ఆరోపణలున్నాయి. ఆసక్తిగల గిరిజనులను పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేందుకు ప్రోత్సాహకాలు కల్పించాలనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి.